హాయ్, నమస్తే. మనం ఈరోజు మోయినాబాద్ మండలంలోని శ్రీరాంపూర్లో ఉన్నాము. ఇక్కడ కపిల్ అగ్రి ఫామ్లో ఉన్నాము. ఇక్కడ పండ్ల తోటలు ఎక్కువ. దాంట్లో ముఖ్యంగా ఇప్పుడు మనం ఈ పండ్ల తోటలో anjeera anjeera తోట ఉంది. ఈ తోటలో ఏ విధంగా సాగు చేస్తున్నారు, కామన్గా ఇది anjeera అనేది ఎవరు పడితే వాళ్ళు పండించరు. దీంట్లో కష్టాలు, నష్టాలు, దీనికి వచ్చే రోగాల గురించి, ప్లస్ నీటి యాజమాన్యం, కలుపు యాజమాన్యం, మరి కోత అనంతరం మార్కెట్లో ఉన్న డిమాండ్స్ ఎలా ఉందో అలాంటి విషయాలు అన్నీ తెలుసుకుందాం. ఈరోజు వంశీ గారు ఉన్నారు. వంశీ గారు సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
ఈ anjeera పంట కామన్గా తక్కువ మంది రైతులు ఎత్తారు కదా సార్, ఈ మీరేనికి పెద్ద ఈ కారణాలు ఏంటి సార్ ఇక్కడ మీ కపిల్ ఫామ్లో?
అవునండి. ఏ పంటైనా ఏసుకోవచ్చండి. ఏ టైంకైనా ఏసుకోవచ్చు. అట్లేం లేదు. ఇది తక్కువ, అది ఎక్కువ అన్నట్టేం లేదు. ఏదైనా మన చేతిలో ఉంటది. మనం టైమ్ టు టైమ్ దానికి కావాల్సిన పోషకాలిస్తే ఏదైనా మనకు పంట మనకు చేతికి రావాల్సిందే. అట్లేం లేదు. కాకపోతే ఇదేందంటే కొంచెం మెయింటెనెన్స్ ఎక్కువ. ఒక వేరే పంటతో పోల్చుకుంటే. దీంట్లో ఏందంటే మనకి ఆహ్, చాలామంది నష్టపోతా ఉంటారని అంటారు కదా! ఇప్పుడు దీంట్లో ఏందంటే స్టెమ్ బోరర్ అంటే కాండం తొలుచు పురుగు ఉంటదనమాట. ఇది ఒకటి చూసుకున్నట్టయితే మీరు చూ చూడొచ్చు ఇక్కడ. ఇ ఇది కనిపిస్తుంది కదండీ! ఇదేందంటే కాండం తొలుచు పురుగు అనమాట. ఇది ఏం చేస్తదంటే ఈ పురుగు అనేది లోపట మనకేదైతే ఆహ్, మొద్దుంది కదా! దాని లోపటుండి ఆ మొద్దుననేది తినేసుకుంటూ ఉంటదనమాట. తినేసిన కొద్దీ అది మనం ఒకవేళ మనం చూడకపోతే అది ఏమైతదంటే చెట్టుని మొత్తం తినేస్తది. దానివల్ల చెట్టు మొత్తం చనిపోతదనమాట.
ఈ కాండం తొలుచు పురుగుతోటి ఇంకా వేరే పురుగులు ఏమైనా వస్తాయి సార్?
కాండం తొలుచు. ఇంకా చాలా పురుగులొస్తాయన్నమాట. అది కాండం తొలుచు పురుగు ఒక్కటే కాదు. ఇంకా మనకి యాపిడ్స్ గాని, ఆహ్, ఆహ్, త్రిప్స్ గాని ఇట్లాంటివి కొన్ని ఇంకా చాలా ఉంటాయి. అందులో నేను మెయిన్‌గా చెప్పేది ఇది.
కాండం
కొంతమంది అంటే నష్టపోతున్నారు, నష్టపోతున్నారు అంటున్నారు కదా! ఇది నేను చూసి లైవ్‌లో ఎగ్జాంపుల్ చూపిస్తాను నేను. అది ఇదనేది అందరి దగ్గర సమస్య ఉంది ఇది. సో, దీనికి నివారణ నేను చెప్తాను ఫస్టు. దీనికి నివారణ చెప్తే నేను మిగతా కూడా నేను చెప్తాను నేను. ఇదేందంటే ఈ కాండం తొలుచు పురుగుననేది మనము ముందుగానే గమనించకపోతే చెట్టు మొత్తం చనిపోతదండి. ఇప్పుడు అక్కడ ఎగ్జాంపుల్ నేను చూపిస్తాను నేను ఒకసారి. ఇక్కడ చూడండి. ఇంత మంచిగా అయింది. ఇప్పుడు ఆ పురుగు తినడం వల్ల ఏమైంది? ఇది మొత్తం ఎండిపోయింది.
చెట్టు ఎండిపోయింది.
చెట్టు మొత్తం ఎండిపోయింది. నేను ఇప్పుడు చూడలేదు. నాకు ఇంకా మూడు నెలల తర్వాత ఏమవుతుంది? ఇది కూడా మొత్తం ఎండిపోతుంది అనమాట. ఇప్పుడు ఏమైతే చెట్టు మొత్తం చనిపోతుంది. సో దాంట్లో మనం కింద చూసుకోవాలి. రోజువారీగా మనం పంట రోజు అంటే చెట్లను చూసుకోవడం వల్ల ఏమవుతాయి అంటే మనకు ఈజీగా తెలిసిపోతాయి. కాండం తొలిచి పురుగు ఏంటంటే తినేసిన తర్వాత ఏదైతే పొడి పొడిలాగా మనకి చెట్టు కింద కనిపిస్తుంది. దాంతోపాటు మనం ట్రీట్మెంట్ చేసుకోవాలి. ట్రీట్మెంట్ ఏంటంటే సో దానికి ఎట్లా చేసుకోవాలంటే మన క్లోరోఫైరిఫాస్ ఫిఫ్టీ ఈసీ అని ఒక కెమికల్ ఉంటదనమాట. అదేంటంటే ఒక లీటర్‌కి పది ఎంఎల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక బాటిల్లో ఏదైతే కెమికల్ ఉంటుందో ఒక బాటిల్లో పోసుకొని దానికి ఒక హోల్ పెట్టి, సో ఎక్కడైతే మనకి పురుగు కనిపిస్తుందో దాన్ని మొత్తం చెట్టు అంతా గీకిన తర్వాత పురుగుని తీసి చంపిన తర్వాత లిక్విడ్‌తోని ఫోర్స్‌గా కొట్టేయాలి. చెట్టు మొత్తం కొట్టేయాలి. ఎక్కడైతే పురుగు ఉందో అక్కడే కాదు, మొత్తం కొట్టేయాలి. ఈ కాండం తొలిచి పురుగు ఏంటంటే రోజుకి వంద నుంచి నూట యాభై గుడ్లు పెడుతుంది అనమాట. దా అదేమవుతుందంటే నువ్వు చంపిన తర్వాత దాని గుడ్లలో ఏమవుతుందంటే అన్ని గుడ్లు చావవు, అది ఒక్కటో రెండో ములుగుతాయి కదా. సో దాంతో అది ఇంకా మళ్ళీ మళ్ళీ పెరిగే ఛాన్స్ ఉంటుంది, ఇంకో చెట్టుకి పోతుంది.
ఇంకో చెట్టుకు
అప్పుడు ఏం చేయాలంటే మనం చూస్తూ ఉండాలి, దీనికి అబ్జర్వేషన్ చేసిన కొద్దీ మనకి చెట్టు అనేది చావదనమాట. సో దాని దాంతోపాటు మనకి మెయింటెనెన్స్ అట్లా కొన్ని కొన్ని ఇవి మెయింటెనెన్స్ చేసుకుంటే మనకి anjeera పంట అనేది తీసుకుంటాం అనమాట. అట్లా
ఓకే సార్, ఇది పురుగుల గురించి. ఓకే, ఫస్ట్ ఈ ఒక ఎకరానికి ఎన్ని చెట్లు పడతాయి సార్? ఐడెన్సిటీ పద్ధతులు వేసారు కదా, ఈ మొక్కలు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎన్ని మొక్కలు వేస్తారు, ఎంత లేబర్ ఖర్చు ఎంత అవుతుంది, ఎన్ని రోజులలో స్టార్ట్ చేసారు, ఏ నేలలో అయితే అనుకూలంగా ఉంటాయి?
హై డెన్సిటీ పద్ధతి. అవును.
ఎర్రమట్టి నేలలా, నల్లరేగడి నేలలా, గరుపు నేలలా, తౌడు నేల కూడా ఈ దీనికి పనికి వస్తుంది anjeera పంటకి?
అయితే anjeera అనేది ఏ నెలలైనా వస్తుందండి. పర్టికులర్గా ఎర్రమట్టి నల్లమట్టి అట్లేం లేదు. మట్టిలో మనకు కావాల్సిన పోషకాలు ఏదైతే ఆర్గానిక్ మ్యాటర్ కానీ ఎంపీకే లెవెల్స్ కానీ దానికి తగ్గట్టు ఉంటే ఎల్లనైనా పెట్టుకోవచ్చు. ఈ వెరైటీ వచ్చేసి బెల్లరి వెరైటీ అనమాట. ఇంకా అంజీర్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. మేమేంటంటే ఇది ఎనిమిది సంవత్సరాల కింద మాకు అప్పుడున్న బెస్ట్ వెరైటీ ఇది ఉండే మనకి మార్కెట్లో, అందుకని ఇది తీసుకొచ్చి పెట్టామన్నమాట. ఇప్పటికి ఇది ఎనిమిది సంవత్సరాలు నేను పెట్టి మేము ఇది రెండు విడతలు తీసుకోవచ్చు అనమాట. సంవత్సరంలో రెండు సార్లు పంట తీసుకోవచ్చు మనము. మంచి పంట రెండు సార్లు వస్తుంది.
సంవత్సరానికి రెండు సార్లు వస్తుంది సార్. అంటే ఏ నెల నుంచి ఏ నెల వరకు సార్ ఇది?
ఇక నెలంటిగా మనకి ఇప్పుడు ఫిబ్రవరి ఇప్పుడు స్టార్టింగ్ మంత్ అనమాట. ఫిబ్రవరి నుంచి మనకి జూన్ దాకా వస్తూనే ఉంటుంది అనమాట. మధ్యలో మళ్ళీ ఫోర్ మంత్స్ మనకి గ్యాప్ ఉంటుంది. సో మళ్ళీ ఇంకో పంట తీసుకోవచ్చు అనమాట.
అంటే మూడు అంటే జూన్ అంటే జూలై, ఆగస్ట్, సెప్టెంబర్కి మళ్ళీ స్టార్ట్ అవుతుంది
ఈ జూలై ఆగస్టు సెప్ ఇది ఆగస్టులో ఏమవుతుందంటే వర్షం కారణం వల్ల పండుగ అనేది ఎక్కువ వస్తుంది అనమాట. ఈ పంట తక్కువ వస్తుంది మనకి, చాలా తక్కువ ఉంటుంది అనమాట.
పండుగ అప్పుడు.
దాని తర్వాత డ్రై పీరియడ్ ఉంటుంది. మళ్ళీ మనకి ఇది ఏదైతే మనకి ఫిబ్రవరి నుంచి కాయ స్టార్ట్ అవుతుంది, మార్చ్ ఏప్రిల్ మే జూన్ వరకు మళ్ళీ తీసుకోవచ్చు అనమాట.
ఇవి ఇది ఎక్కడ సార్ మార్కెటింగ్ ఎక్కడ చేస్తారు ఇది కామన్గా?
మార్కెటింగ్ మాకు సొంత మార్కెటింగ్ అనే ఉంది. సో ఏది పండించినా మేము తాజా పంట అని ఒక మార్కెట్ ఉందన్నమాట, వాళ్ళకి ఇచ్చేస్తే సో వాళ్ళు సపరేట్ టీం ఉంది, అదొక కంపెనీ అనమాట మా దాంట్లోనే.
మొత్తం మొత్తం ఈ ఆర్గానిక్
అయితే మన ఈ కపిలాగ్రోలో ఏవైతే మేము పండిస్తున్నామో డైరీకి సంబంధించినవి కానీ, పళ్ళకి సంబంధించినవి కానీ, ఆకుకూరలకు సంబంధించినవి కానీ, మనకి ఏది కూరగాయలకు సంబంధించినవి కానీ అన్నీ వాళ్ళకే ఇస్తామన్నమాట. సో వాళ్ళు ఏంటంటే సాయంత్రం వ్యాన్ వస్తుంది, ఫ్రెష్గా వాళ్ళు ఇక్కడైతే మనం ఏదైతే మనం తెంపేస్తామో అది అక్కడ పంపించేస్తాం.
ఈ హైదరాబాద్లో స్టోర్స్ ఎక్కడ ఉన్నాయి సార్ ఇది?
స్టోర్ వచ్చేసి మనకి నానక్రామ్ కూడా ఉందన్నమాట. మనకు ఆన్లైన్లో కూడా ఇది ఆర్డర్స్ ఎక్కువ ఉంటాయి అనమాట. సో డైరెక్ట్ నానక్రామ్లో మార్కెట్ రాకుండా మీరు ఆన్లైన్లో తాజా పంట అనే ఒక యాప్ ఉంది మనకు సపరేట్గా, అందులో మీరు ప్లేస్ ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే మీకు ఏ లొకేషన్కైనా వాళ్ళు డెలివరీ చేస్తారు.
ఇవి
దాంతోపాటు మనకి పాలు కూడా డెలివరీ ఉంటుంది అనమాట.
పాల్గొడే రోడ్డు. ఓకే సార్, ఇవి మీ ఐడెంటిటీ పద్ధతిలో ఇవి anjeera ఎకరానికి ఎన్ని మొక్కలు వేసారు సార్ ఇవి?
ఇది కూడా సేమ్ మనకి ఎకరానికి వచ్చేసి మనకి ఐదు వందల యాభై చెట్లు వేసుకుంటాము. హాల్తో హై డెన్సిటీ వేసుకుంటే ఇంకో ఏడు వందల చెట్ల దాకా పట్టవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఐదు వందల యాభై చెట్లతో మనం మెయింటెనెన్స్ చేస్తున్నాం అనమాట.
ఈ చెట్టుకి చెట్టు వచ్చేసి మనకు ఐదు ఫీట్లు, వరుసకు వచ్చేసి పదహారు ఫీట్లు అండి.
చెట్టుకు చెట్టుకు వచ్చి ఐదు ఫీట్లు అంటారు,
ఈ చెట్టు నుంచి ఆ చెట్టు వరకు ఐదు ఫీట్లు ఉంటుంది. ఇది వరుస వచ్చేసి పదహారు ఫీట్లు.
పదహారు.
సో దానికి మీరు డ్రిప్ కూడా చూసుకున్నట్టయితే బెడ్ మీద ఉంటుంది ఇది.
అవును, drip system. Drip
Drip system drip system అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అది ప్రత్యేకం చేస్తే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇక్కడ పైన పెట్టినాం కదా డ్రిప్, మీకు వచ్చే డౌట్ ఏంటంటే ఇప్పుడు ఇంత పైన పెట్టింది ఇంత స్లోప్ ఉంది కదా, మరి డ్రిప్ కిందికి జారాలి కదా, ఎందుకు జారతలేదు అని ఒక డౌట్ వచ్చిండొచ్చు. దానికి ఏం చేసినామంటే హ్యాంకర్స్ అనేది ఇప్పుడు ఇట్లా ఈ యాంకర్ ఉంది కదా, ఇవి అనేది ప్లేస్ చేసినాం అనమాట, ఇక్కడ పెట్టామన్నమాట. ఎవరి ఒక రెండు చెట్లకు ఒకటి పెట్టినాము. సో దాంతో మనకి ఏమవుతుందంటే ఒక లేబర్ పైకి ఎక్కిన ఒక కిందికన్నా పైప్ అనేది కిందికి రాదు, అక్కడే ఉంటుంది. సో దాంతోపాటు నీళ్ళు అనేది ఒకటే దగ్గర ఏదైతే మనకి వేర్లు ఉంటాయి కదా అక్కడనే పడుతుంది. ఈజీ అబ్జర్వేషన్ అనమాట. వాటర్ వేస్ట్ కాకుండా మనకి ఇచ్చిన వాటర్ అంతా చెట్టుకు పోయే విధానంగా మనం ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఇది డ్రిప్ సిస్టమ్ అనేది.
ఇప్పుడు కామన్గా సార్ రైతులు ఎవరన్నా ఇది ఇప్పుడు ఐడెన్సిటీ పద్ధతి కాకుండా మామూలుగా ఈ మట్టి ఈ సైడ్లకి ఇట్లా పోకుండా ఇది పద్దెనిమిది పదకొండు ఫీట్లు అన్నారు కదా, ఇది పదహారు ఫీట్లు ప్లస్ మొక్కకు మొక్కకు ఐదు ఫీట్ల తేడాతో మీరు పెట్టారు కదా.
ఇది పదహారు ఫీట్లు అండి, ఐదు ఫీట్లు.
కామన్గా రైతులు మరి నేల మీద కూడా ఈ పద్ధతితో సాగు చేసుకోవచ్చా?
ఆ పద్ధతి కూడా పెట్టుకోవచ్చు అండి. నేను అది కూడా కాదంటే ఆ పద్ధతిలో కూడా మీరు సేమ్ హై డెన్సిటీ పెట్టుకోవచ్చు. ఇది ఏంటంటే మనకి ఎనిమిది సంవత్సరాలు ఒక పది సంవత్సరాల కింద మా ఫామ్లో ఏంటంటే నీళ్ళు లేవు. ఒక వెయ్యి ఫీట్లకి వేసినా మాకు చుక్క నీళ్ళు రాలేవన్నమాట. ఒక ముప్పై నలభై బోర్లు వేస్తే అలా ఒకటో రెండో వచ్చినాయి అనమాట. దాన్ని ఎట్లా మనం నివారించాలి, ఏం చేయాలని అనుకుంటే ఈ మెథడ్ ఇజ్రాయల్ మెథడ్ ఏదంటే ఇప్పుడు బెడ్లు వేసినాం కదా, ఎప్పుడైతే మనకు వర్షం పడ్డ నీళ్ళు ఏంటంటే ఇక్కడే ఇంకిపోతాయి. ఇక్కడ మీరు చూశారు కదా, మన ఫామ్లో పడ్డ ఎక్కడైతే ఈ ఫామ్లో పడ్డ నీళ్ళు ఒక వాన ఒక్క చుక్క కూడా మేము బయటకు పోనీయం, అంతా బెడ్లో ఇక్కడనే పడిపోతే అది ఏమైతే ఇంకిపోతాయి.
అవును.
సో దాంతో రెయిన్ రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ అనమాట. సో ఆ వాటర్ని అట్లా సేవ్ చేసుకోవడం వల్ల ఏమైందంటే మాకు ఇప్పుడు ఒక వంద యాభై ఫీట్లకి నీళ్ళు వస్తున్నాయి అనమాట. మాకు నీళ్ళ సమస్య అనేది ఇప్పుడు ఎక్కడ లేదనమాట. సో దానికోసమని ఈ బెడ్లు వేసాం మనం సపరేట్గా.
ఓకే సార్, ఇప్పుడు మామూలు రైతులు మామూలుగా వేసుకోవచ్చు.
మామూలుగా వేసుకోవచ్చు, కింద కూడా వేసుకోవచ్చు వేసుకోవచ్చు.
అంటే మీరు కూడా ఈ మొక్కలు తీసుకొని వాళ్ళు కూడా ప్లాంటేషన్ మొత్తం మీరే మొత్తం వేసిస్తారా సార్?
ప్లాంటేషన్ చేపిస్తామండి మేము.
ఎంత ఖర్చు అవుతుంది అందాదా ఒక ఎకరానికి?
అంటే అందాజా అంటే ఇప్పుడు అది లొకేషన్ బట్టి ఉంటుందండి. ఇప్పుడు ఇంత ఎగ్జాక్ట్గా ఇంత ఖర్చు అవుతుంది నేను చెప్పలేను. అది ఇంకా మీరు ఒకవేళ ఆఫీస్కి వస్తే ఒకవేళ తోట చూసిన తర్వాత మీకు ఒకవేళ మీ సైజ్ చూసిన తర్వాత దాన్ని బట్టి మీకు ఎస్టిమేషన్ వేసి ఏంటంటే మనకి డ్రిప్ కూడా ఉంటుంది, అందులో మార్కింగ్ ఉంటుంది, సో హోల్స్ ఒకటి ఉంటుంది, ప్లాన్స్ తీసుకొచ్చేది, ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. సో కొంత అక్కడ ఏంటంటే కొంతమందికి నేను చెట్లు తీసుకొస్తా, ట్రాన్స్పోర్ట్ నేను పెట్టుకుంటా, అట్లా అట్లా కూడా కొంతమంది ఉంటారు అనమాట. అందుకే ఎగ్జాక్ట్లీ ఫిగర్ ఎంత అని చెప్పలేదు. మళ్ళీ ఒకవేళ ఎవరికైతే మనకి మనకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఎవరికైతే మేము పెట్టుకున్నాం అన్న వాళ్ళకి ఏంటంటే ఆఫీస్కి వచ్చి మాట్లాడినా ఒకవేళ కాల్ చేసి మాట్లాడినా మనకి ఇంకా డీటెయిల్గా చెప్తామన్నమాట.
అంటే మీ నర్సరీ కూడా మీరే చెట్లు మొత్తం ప్రైవేట్ అని, అంటే డ్రిప్పు డ్రిప్ కూడా ఇస్తారు.
మా డ్రిప్ కూడా మాది ఉందండి.
ఇవి మొత్తం ఈ ఆర్గానిక్ పంటలే కదా సార్? మొత్తం
అంటే డ్రిప్ అంటే మనకి నెటాఫిమ్ కంపెనీ ఉంది, కొలాబరేట్ అనమాట. సో ఆ కంపెనీ నుంచి మీకు ఇస్తామన్నమాట. నెటాఫిమ్ ఏంటంటే బ్రాండ్ కంపెనీ, అది ఇజ్రాయల్ కంపెనీ, మంచి సర్వీస్ ఇస్తుంది అనమాట.
మొత్తం ఇజ్రాయెల్ టెక్నాలజీ తోటి మొత్తం చేస్తారు.
మొత్తం మనకి ఈ కపిలాగ్రా ఫార్మ్స్ ఏంటంటే మొత్తం ఇజ్రాయల్ మెథడ్లో నడుస్తుంది అనమాట. చాలా అడ్వాన్స్గా నడుస్తుంది. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే తక్కువ భూమిలో తక్కువ నీళ్ళతోని ఎక్కువ పంట తీయడం అనమాట. అట్లా.
ఓకే సార్, ఇప్పుడు మీరు ఇంతకుముందు దీనికి చీడపీడల గురించి చెప్పారు, కాండం తులసి పురుగు ఒకటి చెప్పారు.
అవునండి.
ఇంకేమన్నా పురుగులు వస్తాయి? ఆ పురుగులు వచ్చినప్పుడు ఎలా నివారణ చేయాలి వాటికి?
నివారణ అంటే మీరు రోజువారీగా చూసుకోవాలండి. ఇప్పుడు దీనికి కాయపైన మచ్చలు వస్తాయి, దాని టీ మస్కిటో బగ్స్ అని ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు ఇప్పుడైతే నాకు ఇప్పుడైతే ఏం ప్రజెంట్ లేవు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లా ఇట్లుంది కదా, ఇట్లా మచ్చలు వస్తాయి అన్నమాట. ఈ మచ్చ ఏంటంటే ఇప్పుడు టీ మస్కిటో బగ్ అంటే ఒక పురుగు అనమాట, ఒక దోమ పురుగు అనమాట. అది ఏం చేస్తుంది అంటే ఇందులో ఉన్న శాప్ని తీసిన తర్వాత ఇది మచ్చలాగా ఏర్పడుతుంది. ఇది కొంచెం పెద్ద అయిన కొద్దీ మచ్చ కూడా పెద్ద అవుతుంది. దానివల్ల ఏంటంటే మనకి మార్కెట్ డిమాండ్ అనేది ఉండదు అనమాట. సో అదేంటంటే మనం ముందుగానే అబ్జర్వ్ చేసుకోవాలి. లేకపోతే మనకి ఎట్లా నాకు ఇప్పుడు ఏంటంటే నాకు ఆల్రెడీ అవగాహన ఉంది కాబట్టి నేను అడ్వాన్స్ స్ప్రే ఇచ్చేసుకుంటాను అనమాట. సో అందుకని నాకు ఇప్పుడు ఇక్కడ ఏది ఏ రకమైన పురుగు అనేది ఉండదు. ఒకవేళ ఉన్నా నేను మళ్ళీ రోజువారీగా చూసుకొని దానికి ఏమైతే కావాలో అది ఇచ్చేస్తాను అనమాట.
మీరు ఏ ఏమేమి వేస్తారు సార్? ఇప్పుడు అంటే జీవామృతము, వర్మి కంపోస్ట్ అన్నీ వేస్తారు కదా, మీరు దీనికి ఏం పిచికారీ చేస్తారు?
అవునండి. పిచికారీ అయితే ఇప్పుడైతే ఆహ్, మనకి ఏదైతే జీవామృతం ఇది ఇప్పుడు చూపెట్టాను కదా, జీవామృత యూనిట్ ఉంది కదా! సో అది ఇక్కడ మనకి బెడ్ల మీద పోస్తామనమాట. ఈ జీవామృతం పోయడం వల్ల ఏంటంటే ఇప్పుడు మామూలుగా మనము యూరియా కానీ, ఎంఓపి కానీ, డిఏపి కానీ, ఎస్ఎస్పి కానీ, ఎఫ్ఈఎస్ పవర్ కానీ, ఐరన్ కానీ ఇలాంటి కెమికల్స్ ఏవైతే ఉన్నాయో కదా అవన్నీ అవాయిడ్ చేసినాం అనమాట. ఏ ఏ చెట్టుకి వేయట్లేదు. దాని ప్లేస్లో మేము ఏం చేస్తామంటే న్యాచురల్ ఫెర్టిలైజర్, న్యాచురల్ ఫెర్టిలైజర్ అనగా జీవామృతం. ఇప్పుడు నేను ఏదైతే మనకి ఇది తయారు చేసిన యూనిట్ ఉంది కదా, ఆ తయారు చేసిన యూనిట్ జీవామృతం అనేది ఇక్కడ చెట్ల దగ్గర పోస్తాం అనమాట. సో మనకు స్పెషల్గా ఇప్పుడు ఆ ట్యాంక్ అనేది మేము తయారు చేసుకున్నాం అనమాట. సో దీంతో ఏంటంటే అక్కడ కింద ఒక ట్యాప్ లాగా ఒక తయారు చేసుకున్నాం. దాన్ని ఆన్ చేయడం వల్ల ఏంటంటే రెండు సైడ్లు పడుతుంది. సో అక్కడ చూసుకోవచ్చు మీరు, రెండు సైడ్లు చెట్ల చెట్ల దగ్గర పడుతుంది అనమాట. దీనికోసం మళ్ళీ బకెట్లో తీసుకొచ్చి ఇక్కడ పోసి అదంతా లేబర్ కాస్ట్ ఎక్కువ అవుతుందని సో డైరెక్ట్గా ఈ టెక్నిక్ అనేది మేము యూజ్ చేసుకుంటున్నాం ఇక్కడ. సో దీంతో ఏంటంటే ఒక అర్ధ గంటలో మొత్తం ఒక ఎకరం మొత్తం పోసుకోవచ్చు అనమాట. మనకు ఒక గంటలో పాటు రెండు ఎకరాలు మొత్తం తడపవచ్చు మన జీవామృతం. దీని ద్వారా ఏంటంటే చెట్టుకి కావాల్సిన పోషకాలన్నీ ఆ జీవామృతంలో దొరుకుతాయి అన్నమాట. ఇప్పుడు యూరియా వేస్తే నైట్రోజన్ వస్తుంది. ఇది ఏంటంటే మన న్యాచురల్ నైట్రో నైట్రోజన్ అనమాట. ఇందులో మనకు ఆర్గానిక్ మ్యాటర్ కానీ బ్యాక్టీరియల్ కంటెంట్ కానీ ఎక్కువ ఉంటుంది అనమాట జీవామృతంలో. సో చెట్టుకి కావాల్సిన పోషకాలన్నీ అందులోనే మనకి న్యాచురల్ దొరికిపోతుంది అట్లా. సో దాంతోపాటు మనం ఏంటంటే జూన్లో మనకి వెర్మి కాంపోస్ట్ కూడా వేస్తాం అనమాట. చెట్టు దగ్గర ఒక చెట్టు దగ్గర ఒక ఐదైదు కిలోలు వేసుకుంటూ పోతాం మనం. సో అట్లా కూడా మేము అంటే ఆర్గానిక్ విధంగా ఆర్గానిక్ ప్రాసెస్లో వెళ్తు వెళ్తున్నాం అనమాట.
ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో ఉన్న రైతులకు కూడా మీరు ఇక్కడికి వెళ్ళి సప్లై చేస్తారు, ప్లస్ వాళ్ళకి కావాలంటే ప్లాంటేషన్ కూడా చేసిస్తారు మీరే.
ప్లాంటేషన్ సర్వీసెస్ చేసిస్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఫామ్లో వచ్చేసి ప్లాంటేషన్ సర్వీసెస్ ఒకటి, కన్సల్టెన్సీ సర్వీసెస్ ఏంటంటే కొంతమంది తోటలు పెట్టుకున్న వాళ్ళకి ఏంటంటే ఏ టైంకి ఏం మందులు కొట్టాలో కొంచెం కన్ఫ్యూజన్లో ఏది పడితే అది కొట్టేస్తారు అనమాట. అంటే కొంచెం అవగాహన లేకపోతే వాళ్ళకు కూడా ఏంటంటే ఒక్కొక్క రోజు వెళ్ళి విజిట్ చేసుకొని దానికి కావాల్సిన ఛార్జెస్ తీసుకొని ఈ టైంకి ఇది కొట్టాలి, ఈ మందులు కొట్టాలి, ఎంత కొట్టాలి, ఏ క్వాంటిటీ కొట్టాలి అనేది కూడా మేమే చూసి రాసి ఇస్తాం అనమాట. దాన్ని బట్టి మేము పిచికారీ చేసుకోవచ్చు అనమాట. దాంతో
అంటే మీరే అక్కడ మెయింటెనెన్స్ ఏమైనా చేయించగలుగుతారా?
ఆ మెయింటెనెన్స్ అంటే అక్కడ ఆల్రెడీ ఆ ఫామ్లో ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చెప్పొస్తాం మనం. చూసి పంట చూసిన తర్వాత ఇలాంటి పురుగు ఉంది మామిడిలో, ఈ పురుగు ఉంది, దీనికి ఇది కొట్టండి అని మేము రాసిస్తాము. ఆ మందులు కావాలన్నా మేము తీసుకొస్తాం అనమాట. ఒకవేళ మనకి ఏవైతే మందులు ఆ మందులు మా దగ్గరనే దొరుకుతాయి. ఒకవేళ కావాలంటే మీరు కూడా అక్కడనే దగ్గర కూడా తీసుకోవచ్చు అనమాట. అది ఏదైతే ఇచ్చినామో మీరు టైం టు టైం స్ప్రే చేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది అనమాట.
డ్రిప్పు రోజు వేస్తారా sir?
Water system Israel technology అన్నాను కదా, మనకి ఇది వచ్చేసి నూట యాభై ఎకరాలు ఉంది మొత్తం.
ఉమ్.
ఇప్పుడు అక్కడ నుంచి చూసుకున్నట్టు మనకు అన్ని రకాల పంటలు ఉన్నాయన్నమాట.
ఉమ్.
మొత్తం హై డెన్సిటీ అక్కడ నుంచి లాస్ట్ వరకు.
ఉమ్.
సో ఇంత పంటని ఒక మాన్యువల్గా అంటే ఒక మనిషి ద్వారా మనం చేయలేము.
ఉమ్.
ఏ చెట్టుకి ఎంత పోతుంది ఏమవుతుంది అని చెప్పి చూడలేమన్నమాట.
ఉమ్.
సో దానికోసం మనకైతే ఒక సిస్టమ్ ఉంది అనమాట. ఇప్పుడు నేను ఒక సిస్టమ్ని ఏం చేశానంటే నాకు అంజీరాకి నాకు ఇప్పుడు ఒక చెట్టుకి ఇరవై ఐదు లీటర్ల వా నీళ్ళు పెట్టాలి. ఒక చెట్టుకి ఇప్పుడు ఇప్పుడున్న ఈ వెదర్ కండిషన్ ఇరవై ఐదు నుంచి ముప్పై లీటర్లు నీళ్ళు పెట్టుకోవాలి నేను. సో దానికి నేను ఏం చేస్తా అంటే అక్కడ మనకి మిషన్ ఉందన్నమాట, ఆటోమేటిక్ మిషన్ ఉందన్నమాట. అందులో నేను వెయ్యి చెట్లకి ఇంత ఒక పలానా వాటర్ ఇరవై ఐదు వేల లీటర్ల వాటర్ అనేది ఫిక్స్ చేసి పెడితే పలానా టైం తొమ్మిదిన్నరకి పొద్దున తొమ్మిదిన్నరకు పోవాలి, అది అంజీరాకు పోవాలని అక్కడ సెట్ చేస్తాను నేను. సో తొమ్మిదిన్నర నుంచి మళ్ళీ పదిన్నర వరకు మామిడికి పోవాలని దానికి సెట్ చేసుకుంటా. మళ్ళీ పదకొండు నుంచి పన్నెండు దాకా నేరోడికి. సో అట్లా నేను సిస్టమ్లో సెట్ చేసేటప్పుడు ఏమవుతుందంటే టైం టు టైం ఇప్పుడు తొమ్మిదిన్నర కాగానే ఆటోమేటిక్ ఈ వాల్ ఓపెన్ అవుతుంది, దీనికి వాటర్ వెళ్ళిపోతుంది అనమాట. ఇంకో అక్కడ ఏమైనా లీకేజ్ కానీ ఏమైనా ఉన్నాయి అనుకుంటే అక్కడ వా మిషన్ అయిపోతుంది, మనకి ఎర్రర్ అని చూపిస్తుంది అనమాట. సంథింగ్ ఎక్కువ పైప్ బలిపోయింది లేకపోతే డ్రిప్ లీకేజ్ అవుతుంది, ఒకసారి చూసుకో అంటే మళ్ళీ అది ఫిట్ చేసిన తర్వాత మళ్ళీ రీకనెక్ట్ కొడితే ఇప్పుడు పదివేల లీటర్లు పోయింది, డ్రిప్ లీకేజ్ అయింది. సో మళ్ళీ ఆగిపోయింది మిషన్. మళ్ళీ రీ ఏదైతే మనకి డ్రిప్ ప్రాబ్లమ్ సాల్వ్ అయిన తర్వాత రీకనెక్ట్ కొడితే మళ్ళీ రిమైనింగ్ అమౌంట్ ఉంది కదా పదిహేను వేల లీటర్లు, అది వెళ్ళిపోతుంది అనమాట. అట్లా సో దాని ద్వారా మనకి చెట్టుకి కావాల్సిన నీళ్ళన్నీ టైం టు టైం వెళ్ళిపోతుంది అనమాట.
అట్లా మొత్తం ఇప్పుడు పోషకాలు ఇట్లా అన్నీ మొత్తం మన డ్రిప్స్తోనే మొత్తం ఇక అంటే మీరు అన్నీ వర్మి కంపోస్టు, జీవామృతం
మొత్తం డ్రిప్ డ్రిప్తోనే మనకి సాల్యుబుల్ ఏదో సాల్యుబుల్ మైక్రో న్యూట్రియంట్స్ అని కొన్ని ఉంటాయి కదా, అవి డ్రిప్ ద్వారానే ఇస్తామన్నమాట.
డ్రిప్ ద్వారానే ఇస్తారు.
జీవ జీవామృతం డ్రిప్ ద్వారా ఇవ్వట్లేదు, డైరెక్ట్ మనం బెడ్ల పైన పోసిస్తాము. జీవామృతం డ్రిప్లో ఇస్తే ఏమవుతుందంటే మొత్తం జామ్ అయిపోతుంది అనమాట. సో దాన్ని మళ్ళీ లాంగ్ ప్రాసెస్ అది క్లీన్ చేయాలంటే దాని place only water soluble molecules అవసరం ఉంటేనే చెట్టుకి ఇస్తాం అనమాట.
ఇది anjeera పంటకి తెగుళ్ళు ఏమైనా వస్తాయి సార్?
తెగుళ్ళు అంటే మామూలుగా మనకి వర్షాకాలంలో కానీ అట్లా కానీ స్టార్ట్ అవుతాయండి.
తెగుళ్ళు వచ్చినప్పుడు సేమ్ మళ్ళీ అది అవి జీవామృతం ఇవేనా ఇక?
లేదండి, ఇంకా దానికి పిచికారీ చేసుకోవాల్సి వస్తుంది, జీవామృతం పని చేయదంట.
పిచ్చి ఏమేమి ఏమేమి చేస్తారు మీరు అప్పుడు?
అంటే పిచికారీ అంటే దానికి డైరెక్ట్ మనం చెప్పలేము, ఎందుకంటే ఇప్పుడు కెమికల్ ద్వారా ఉంటాయి అన్నమాట అవి.
ఇప్పుడు మీరు మీరు మొత్తం ఆర్గానిక్ తోటి చేస్తారు కదా,
ఇప్పుడు ఆర్గానికే చేస్తున్నాము అంటే దానికి ఇప్పుడు నీమ్ నీమ్ ఆయిల్ కానీ hundred ఆ thousand P P M two M L per litre వేసుకుంటాము. పిచికారీ కెమికల్ సంబంధించినవి కొంచెం అన్నీ ఆపేసినాం అనమాట.
అంటే మీరు ఇప్పుడు ఇప్పుడు అవే నీమ్
ఇప్పుడు నేను కెమికల్కి సంబంధించిన చెప్తే ఇప్పుడు అదే ఫాలో అవుతారు బయట కూడా.
నిమ్మాయిలు ఇవే కొడుతున్నారు మీరు.
నీమ్ ఆయిల్ కొట్టిస్తాం అనమాట. సో దా మనకి ఇంకోటి మనకి నీమ్ అష్ట కానీ కొన్ని అష్టాలు ఉంటాయి అనమాట. సో ఒక్కొక్క పురుగుకి సంబంధించిన ఒక్కొక్క మందులు కొడతాం అనమాట.
అంటే కామన్గా ఏం ఏం కొడతారు ఇప్పుడు? జీ ఇది అంజీరా పంట?
ఇప్పుడైతే మనం నీమ్ నీమ్ ఆయిల్ కొట్టిస్తాం, థౌజండ్ పీపీఎం కొట్టిస్తున్నాం అనమాట.
థౌజండ్ పీపీఎస్ కొట్టిస్తున్నారు.
తర్వాత మధ్యలో మనకి నీమాస్ట్రా కూడా కొట్టిస్తాం ఒక్కొక్కసారి. ఇంకా మనకి బీజామృత కానీ ఇట్లా ఇంకా ఇంకో కొన్ని ఉన్నాయన్నమాట, అవి కూడా కొట్టిస్తాం. అంటే టైం తగ్గట్టు కొట్టిస్తాం అనమాట. ఇప్పుడు మాకైతే ఇప్పుడు అంతగా పురుగు అయితే ఏం లేదు. మ్యాక్సిమం
తెగులు తెగులు పురుగులు ఏం లేవంటారు.
మ్యాక్సిమం ఏంటంటే చెట్టు ఇంకా చనిపోయే స్టేజ్లో ఉన్న ఉంది అనుకున్నప్పుడు పిచికారీ చేయాల్సి వస్తుంది కెమికల్ ఏదన్నా. అప్పటిదాకా అయితే ఏం చేయం మేము. అదే అండి, ఇంకోటి ఏంటంటే ఏదైతే మీరు తెగుళ్ళు గురించి పురుగు గురించి అడిగారు కదా, దాని గురించి డైరెక్ట్ నేను వీడియోలో చెప్పలేను. పర్సనల్గా మీరు ఏదైతే నెంబర్ ఇస్తాను కదా దానికి కాల్ చేసి మీకు అడిగితే ఫొటోస్ పెడితే దాని దాంతోపాటు మీకు ఇస్తామన్నమాట, ఏ మందు కొట్టేయాలి ఎట్లా కొట్టేయాలి అనేది. సో దానికి మీరు ఏ టైం అయినా ఏ మీరు ఏ టైం కైనా నాకు కాల్ చేయొచ్చు, నేను చెప్తాను నేను.
Okay sir, thank you.
Thank you అండి.
మీరు మీరు అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించినందుకు thank you sir.
Thank you thank you అండి.
చూశారుగా అంజీరా పంట గురించి. మీరు అంజీరా పంట ఎవరైనా ఏ రైతులు ఎవరైనా వేసుకోవాలనుకుంటే ఇక్కడ మోయినాబాద్ మండలంలోని శ్రీరామ్ నగర్లోని కపిల అగ్రో ఫామ్కి వస్తే ప్రతి సోమవారం నుంచి శుక్రవారం వరకు దీన్ని సందర్శించవచ్చు. ఈ కపిల అగ్రో ఫామ్ని ఈ కిందున్న నెంబర్ సంప్రదిస్తే వాళ్ళని సంప్రదించినా కూడా వాళ్ళు మీకు ఎలా రావాలనే రూట్ మ్యాప్ కూడా చెప్తారు. దయచేసి ఎవరైనా రైతులు వస్తే ఇక్కడికి రావచ్చు. ఇది అంజీరా పంట గురించి మన వంశీ గారు చెప్పిన విషయాలు. Thank you.